మూడు సున్నా సున్నా ఏళ్ల తర్వాత దీపదుర్గాయోగం. ఈ మూడు రాసులపై కుబేరుడి కనక వర్షం. ప్రధానంగా ఈ యోగం మూడు వందలు సంవత్సరాల తర్వాత ఏర్పడుతోంది. దీనివల్ల మూడు రాసుల వారికి గొప్ప రాజయోగం పడుతుంది. దీపదుర్గాయోగం అనేది రాహువు, కేతువుకు సంబంధించినది. దీనివల్ల కొందరి జీవితాల్లో శుభ పరిణామాలు గోచరిస్తాయి. అందుకే దీపదుర్గా యోగం మంచిదని జ్యోతిష పండితులు తెలియజేస్తుంటారు. శాస్త్రంలో కొన్ని యోగాలు మనిషి జీవన విధానంపై ఎంతో ప్రభావం చూపిస్తాయని జ్యోతిష పండితులు భావిస్తారు. దీంతో కొందరు రాత్రికి రాత్రే జీవితంలో సక్సెస్ సాధిస్తారు. ఈ యోగం గురించి చాలా మందికి తెలియదు. తాంత్రిక శాస్త్రంలో దీని గురించి చెబుతుంటారు. జ్యోతిషుల వాదనలు భిన్నంగా వినిపిస్తుంటారు. తాంత్రిక విద్యలు ఉపాసన చేసేవారికే ఇది తెలుస్తుందని చెబుతుంటారు. కొన్ని రకాల తాంత్రిక విద్యలను అత్యంత రహస్యంగా చేస్తారు. వీటి ప్రభావం మనిషిపై ఉంటుంది. ప్రధానంగా తుల, కర్కాటకం, మిథున రాసుల వారికి దీపదుర్గా యోగం శుభ ఫలితాలను ఇస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. మిథునం వీరి జీవితంలో పెను మార్పులు సంభవిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి సమయం. మొండి బాకీలు కూడా వసూలవుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ ఉండటంతో పాటు వేతన పెరుగుదల ఉంది. కర్కాటకం స్నేహితులతో అప్రమత్తంగా ఉండాలి. జీవితంలో ఒక్కసారిగా ధనవంతులవుతారు. కోర్టు తగాదాలో ఉన్న భూమిని వీరు సొంతం చేసుకుంటారు. అనుకోకుండా పెళ్లి కుదురుతుంది. తుల వీరు రాత్రికి రాత్రే స్టార్డమ్ను సంపాదించుకుంటారు. వీరిలో ఉండే తెలివితేటల వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అనుకోని విధంగా డబ్బులు చేతికి వస్తాయి.